ఈరోజు Californiaలో మూర్ పార్క్ అనే సిటీలో ఉన్నాం. ఇది లాస్ ఏంజలీస్ నుంచి ఒక గంట ఉంటుంది. చుట్టూ కూడా అన్ని పొలాలు. ఈ పొలాల్లో మనకు కావాల్సినవి అన్ని కోసుకొని అక్కడ తీసుకెళ్ళి వెయిట్ చేపిస్తే దానికి తగ్గ డబ్బులు కట్టేసి ఇంటికి తీసుకెళ్ళచ్చు. నేను Broccoli ఇంకా క్యాబేజు, స్ట్రాబెర్రీస్ ఫ్రెష్గా పిక్ చేసుకుందామని వచ్చా. ఏమేమి దొరుకుతాయో చూద్దాం. ఫస్ట్ స్ట్రాబెర్రీల దగ్గరికి వెళ్దాం. ఓకే, ఇక్కడ ఒకటి ఉంది. సైజ్ ఎంత పెద్దగా ఉన్నాయి చూసారా? ఒక్కొక్కటి మామూలుగా బయట వాటి మీద చాలా పెద్దగా ఉంది సైజు. ఇది అసలు ఏమాత్రం పుల్లగలేదు, అట్లని ఓవర్గా స్వీట్గా లేదు, ఒక కొబ్బరి టైప్లో ఉంది. ఇదేం రకమో కానీ ఆర్గానిక్ ఏమో కూడా నాకు తెలియదు. అబ్బా, పొద్దున్నుంచి ఏం తినను కూడా తినలేదు, 3 అవుతుంది. ఆకలి మీద అనుకుంటా. ఏమి టేస్ట్ ఉందిరా బాబు. ఇదేమున్నాయి? ఇది కేల్. ఇక్కడేమో క్యాబేజీలు, క్యాలీఫ్లవర్లు ఉన్నాయి. ఇదేంటి? క్యాలీఫ్లవర్స్. నాకు కావాల్సింది Broccoli. అది ఎక్కడుందో, ఇదిగో ఇక్కడుంది. ఓకే, లోపలికి వెళ్దాం. క్యాబేజీలు చూడు ఎట్ట వదిలేశారు. ఇదేంది ఒక్కటి లేదు. వెతకాలి, వెతుకు, వెతికితే దొరకందంటూ ఏది ఉండదు. వెళ్దాం. స్టార్ట్ అయినాయి. ఇదిగో మొత్తానికి ఇక్కడ ఉన్నాయి బ్రాకలీలు. ఓకే, వచ్చేసింది. ఇంకో 3-4 కోసి ఇంటికి తీసుకెళ్దాం.
ఇవన్నీ కూడా వెజిటేబుల్స్. ఇటు సైడ్ వెజిటేబుల్స్ ఉన్నాయి. ఈ చుట్టుపక్కల అంతా వెజిటేబుల్స్ ఉన్నాయి. ఇంకా ముందుకెళ్తే ఏమో ఫ్రూట్స్, ఇంకా ఫ్రూట్స్ ఉన్నాయి. ఆకుకూరలు, ఫ్రూట్స్, వెజిటేబుల్స్ మొత్తం అన్నీ పండిస్తున్నారు. ఇక్కడ కావాల్సిన బాక్సులు, ఇలాంటి కవర్లు అన్నీ కూడా ఈ రూమ్లో పెట్టారు. ఇక్కడేమో ఇగో ఇవన్నీ అవకాడోలు. ఈ కనపడే చెట్లు మామిడి చెట్లకు మళ్ళీ ఉన్నాయి కదా, అవి అవకాడోలు. ఇప్పుడు ఏంటంటే ఇంకా పిందెలకు మళ్ళీనే ఉన్నాయి. ఈ అవకాడోలు మెక్సికో దేశంలో ఎక్కువగా పండుతాయి. తర్వాత Californiaలోనే, ఇంకా వేరే చోట్ల చాలా తక్కువ. ఈ మధ్య వేరే దేశాల్లోకి వెళ్ళినాయి కానీ మామూలుగా అయితే మెక్సికోలో ఎక్కువ పండిస్తారు ఇప్పుడు కూడా. ఇగో రాళ్ళు ఉన్నట్టున్నాయి. ఇటేమో యువతల పక్కేమో ఆరెంజ్లు. కింద చూడు ఎన్ని ఉన్నాయో, చెట్టుకి ఎన్ని ఉన్నాయో కింద అన్ని ఉన్నాయి. ఇగో ఎంత వేస్ట్ అయిపోతున్నాయిరా బాబు. నాకు తెలిసి ఈ చెట్టుని ఒక్కసారి దులిపితే మొత్తం డమాల్ కింద పడిపోతాయేమో. నేవెల్ ఆరెంజెస్ అంట. ఆరెంజ్లో నేవెల్ రకం ఇది. ఇదిగో ఇక్కడ ఈ ట్రాక్టర్ వస్తుంది కదా, ఈ ట్రాక్టర్లోనే మనం వచ్చింది. ఇదిగో ఇక్కడ ఈ ట్రాక్టర్లో వచ్చాం.
ఇవి ఆరెంజెస్ కదా. నెక్స్ట్ అటుపక్కేమో మ్యాండ్రియన్స్ ఉన్నాయి. మ్యాండ్రియన్స్ అంటే అదొక రకం. ఆరెంజ్లకు మళ్ళీ ఉంటాయి కానీ చిన్నగా ఉంటాయి. ఇవి ఆరెంజ్లు, ఇదిగో ఇవి మ్యాండ్రియన్స్. అంటే కొంచెం కమలాకాయ రకం అనుకోవచ్చు. ఇగో ఇది నేను కొయ్యను కూడా కాయలే, పడి ఇట్ట ఇట్ట పడి ఉంది. ఇక్కడ ఈ కమలాకాయ చెట్ల పక్కన నడుస్తుంటే స్వీట్గా స్మెల్, ఒక రకమైన మంచి స్మెల్, కమలాకాయతోటి మిక్స్ అయ్యి ఉండే స్వీట్నెస్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వస్తుంది. ఇదిగో ఈ చెట్లేమో grape fruits, ruby red grape fruit అంటే కొంచెం పుల్లగా ఉంటాయి అన్నమాట. ఇవి సైజు కూడా ఇంకా పెరుగుతాయి. మనం కార్ పార్క్ చేసిన తర్వాత ఈ ట్రాక్టర్లోనే అందరం కలిసి ట్రాక్టర్లో కూర్చొని ఇక్కడికి వచ్చాము. నడవనీయట్లేదు లోపల. ఇక్కడ వరకు తీసుకొచ్చి వదిలేసిన తర్వాత అప్పుడు నడుచుకోవాలి లోపల అటు ఇటు. ఇది ఎవరో కోసారు చూడండి, కలర్ చూడు ఎట్టుందో లోపల. ఒక్కసారి ఇట్ట దులిపేమా, వద్దులే దులపట్లేదులే కానీ గుండు డమేల్ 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 అని గుండు పగిలిద్ది. ఎంత అందంగా ఉన్నాయిరా బాబు, అసలు బయటికి రాబుద్ది కావట్లేదు. మంచిగా ఇక్కడ మంచం వేసుకొని ఇక్కడే పడుకోబుద్ధి అవుతుంది. ఇక్కడేమో నిమ్మ తోటలు.
59 cents అంటే ఒక్కొక్కటి, అంటే 40 రూపాయలు. 40 కాదు, 45 అనుకుంటా ఒక్కొక్కటి. చాలా రేటు. వెళ్ళి షాప్లో కొనుక్కుంటే ఇంత రేటు ఉండవు. ఇదేంటంటే వీళ్ళ స్టోర్లో వీళ్ళ దగ్గరికి వచ్చి మరీ కోసుకుంటున్నాం కదా. వీళ్ళు ఏం చేస్తున్నారంటే కొన్ని పొలాల్లో చెట్లని అట్లా వదిలేశారు, కమర్షియల్గా కొయ్యకుండా ఆ పని వదిలేశారు. కస్టమర్లే వచ్చి కోసుకెళ్ళాలన్నమాట. అంటే కొన్ని రాళ్ళు కూడా కింద పడిపోతున్నాయి కదా, అదంతా లాస్ కదా వాళ్ళకి. ఆ లాస్ మనమే కట్టేటట్టుగా ఉంది ఇక్కడ. ఇక్కడ చూడు ఒకటి ఎంతలా ఉందో. ఇది ఏంద్ర బాబు, ఇది నిమ్మకాయ కొబ్బరి బొండమా? చూడు ఎంత ఉందో. అట్టని దబ్బకాయలు కాదు, ఇవి నిమ్మకాయలే. ఈ ఐటెం పేరు స్నాప్ డ్రాగన్స్ అంట. 0.25 సెంట్స్ అంటే ఒక్కొక్కటి 20 రూపాయలు. ఒక ముక్క అంటే ఇక్కడ కట్ చేసుకుంటే 25 రూపీస్ ఒక్కొక్కటి. దీంట్లో నుంచి ఆయిల్స్ తీస్తారంట. ఇది ఇంకా పెద్దగా అయిన తర్వాత టచ్ చేస్తే ఇట్లా ఓపెన్ అయ్యి క్లోజ్ అయిపోతూ ఉంటుందంట. ఏందో మరి నాకు తెలియదు. ఓకే, ఫ్లవర్ అనమాట ఇది, తినేది కాదు. నేను తినేదేమో అనుకున్నా. ఇదిగో ఈ ఫ్లవర్ పైకి వస్తుంది, ఎక్కడ రాలేదు, ముందు ఎక్కడ ఉన్నట్టుంది, కొంచెం లైట్గా వస్తుంది ముందు ఒక దగ్గర. ఒకసారి వెళ్దాం. ఆగు ఆగు, మన ఇందాక కోసుకున్న Broccoli ఇక్కడ పెట్టా. ఏ ట్రాక్టర్ ఎక్కిచ్చారో లేకపోతే ఎవరిని ఎత్తుకుపోయారనుకో. ఇగో ఇట్లా ఉంటాయి ఈ ఫ్లవర్స్. ఇక్కడేమో ట్యూలిప్ అనే పువ్వులు ఉన్నాయి, అన్ని రకరకాల రంగులు ఉన్నాయి. రెడ్, ఎల్లో, ప్రపంచంలో ఉన్న రంగులనే ఉన్నాయి ఇక్కడ. ఇవి ట్యూలిప్స్ Californiaలో బాగా పూస్తాయి. యాక్చువల్గా మార్చి నుంచి ఏప్రిల్ మధ్యలో, మార్చ్ ఎండింగ్ వరకు, తర్వాత అయిపోతాయి. యూరోప్లో కూడా బాగా పూస్తాయి ఈ పువ్వులు. అవి కోసుకోవచ్చు అంట. ఒక్కొక్క పువ్వుకి $1.25, అంటే 120 రూపాయలు.
షుగర్ స్నాప్ అనే వెజిటేబుల్ అంటే ఇది. చిక్కుడుకాయలకు మళ్ళీ ఉన్నాయి చూస్తానికి. రెడ్ బీట్స్, బీట్రూట్లు. అక్కడి నుంచి మళ్ళీ మన బండి ఎక్కితే అక్కడి నుంచి ఇంటికి వెళ్తానికి ఒక గంటన్నర. అది ఏమన్నా క్వశ్చన్స్ ఉంటే కామెంట్ చేయండి. బాయ్.